నమస్తే మిత్రులారా, నిన్న తుంగతుర్తి తిరుమలగిరిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి పైన నోరు పారేసుకున్నాడు. ఏంటంటే ఆయన 3 అడుగులే ఉన్నాడు, ఎగిరెగిరి 6 అడుగులు పడతా ఉన్నాడు అనుకుంటూ నోరు పారేసుకున్న వ్యవహారం. ఒక ముఖ్యమంత్రి 3 ఫీట్లే ఉన్నా నేను చెప్తలేను, అది కూడా చెప్తా. ముఖ్యమంత్రి కూడా అదే హైట్ ఉన్నాడు, జగదీష్ రెడ్డి గారు కూడా అదే హైట్ ఉన్నారు. ఇద్దరి పరంగా చూసుకుంటే మాత్రము జగదీష్ రెడ్డి గారికి ఉన్నంత విజన్ కానీ నాలెడ్జ్ కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తరాజుల పెట్టి జోకినా కూడా పాకిలు కూడా ఉండదు. అలాంటిది ఈయన మాట్లాడిన ముచ్చటు వివాదాస్పదంగా మారింది. ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. దానికి తగ్గట్టుగానే మనోళ్ళు రెడీగా ఉన్నారు, మీకు చూపెడతా విషయాన్ని.
ఇవాళ నేను అడుగుతున్న మిత్రులారా, ఇవాళ ఒక ఆయన ఎట్లొస్తాడో ముఖ్యమంత్రి అడ్డుకుంటా ఆయన గోదావరి నీళ్లు తేలేదు అని అన్నాడట. నేను ఆయనకు చెప్పదలుచుకుని పక్కనే కూతవేటు దూరం ఉంది, ఈ పక్కనే ఉన్నాడు, ఆయన ఉన్నది 3 అడుగులు, ఆయన 6 అడుగులు ఎత్తే కూర్చున్నాడట ముఖ్యమంత్రిని అడ్డుకుంటా అని. 3 అడుగులు ఆయనకు నేను ఒక మాట చెప్పదలుచుకున్నా, 3 రోజులు అవకాశం ఇస్తే గోదావరి జలాలు తుంగతుర్తి నియోజకవర్గానికి తెస్తా అని ఆయన పేపర్ల ప్రకటన చూసిన. 3 రోజులు కాదు 10 ఏళ్ళు మీకు అవకాశం ఇచ్చిండు, ఎందుకు దేవాదుల నుంచి తుంగతుర్తికి నీళ్లు తీసుకురావలేదు, గోదావరి జలాలతోని ఈ ప్రాంత భూములను ఎందుకు తడపలేదు అని నేను అడుగుతున్నా. అందుకే ఆయన చెప్పదలుచుకున్నా, అయ్యా గ్లాసులో సోడా పోసినట్టు కాదు గోదావరి జలాలు తుంగతుర్తికి తేవడం అంటే.
జగదీష్ రెడ్డి గారు ఉన్నది 3 ఫీట్లు మాత్రమే, ఎగిరెగిరి 6 ఫీట్లంత హైట్కి ఎగురుతుంది అనుకుంటూ ఆయన చెప్పారు. ఈ ఒక్క ఇది చూసుకోండి ఒకసారి. ఈయన దగ్గర దగ్గర 7 ఫీట్లు ఉంటాడు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏ లెక్కన ఏ ఫీట్లు ఉన్నాడో ఇక్కడ తెలంగాణ సమాజం ఒక్కడే అర్థం చేసుకోవాలి. అంటే 3 ఫీట్లు ఉన్నది ఎవరు? నీకన్నా జగదీష్ రెడ్డి ఓ 2-3 ఇంచులు ఎక్కువనే ఉండుంటాడు నాకు తెలిసి. కానీ ఇక్కడ క్లియర్ కట్గా ఒకటి అర్థమైంది. ఇంకొకటి చూపెడతా. ఈ తాతగారు గతంలో ఈ తాతగారు మాట్లాడిన ముచ్చట ఏదైతే మేము ఛానల్ స్టార్ట్ చేసే టైంలో తాతగారు రేవంత్ రెడ్డి గారి గురించి బ్రహ్మాండంగా మాట్లాడడం జరిగింది. ఒకసారి గది కూడా వినాలి. తెలంగాణ సమాజం వీలైనంత వరకు ఏమని అంటాడంటే, జగదీష్ రెడ్డి గారు 3 ఫీట్లే ఉన్నారు, మామూలు ఎగురుతలేడు, ఎగిరి ఎగిరి 6 ఫీట్లు అయిపోయేటట్టున్నాడు, 6 ఫీట్ల దాకా ఎగురుతున్నాడు అనుకుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నోరు బారేసుకున్నాడా? సరే, ఇక మన తాత ఏమంటాడో ఒకసారి ఆ ముచ్చట్ని వినండి. ఆయన ఎవరు అనుకున్నారు, ఆ యొక్క కాంగ్రెస్ పార్టీకి మార్పు కావాలి, మొదట్లోనే రేవంత్ రెడ్డి రావాలని ఓటేసిన తాత ఈరోజు ఏం మాట్లాడుతారో ఒకసారి చూడండి. ఇక
ఈ ప్రభుత్వం మాకు అస్సలే నచ్చలేదు. ఈ ప్రభుత్వాన్ని ఇది గద్దె దింపేదానికి మేము మాత్రమే ఊరుకోం. ఈయన పోవాలి అసలు. ఈయన పొద్దున కాదు 3 కిలోల మనిషి లేడు. ఈయన రేవంత్ రెడ్డి ఏదో నేను కేసీఆర్ అట్లా చేస్తా ఇట్లా చేస్తా.
గది ఇంకోసారి
ఈయన పొద్దున కాదు 3 కిలోల మనిషి లేడు. ఈయన రేవంత్ రెడ్డి ఏదో నేను కేసీఆర్ అట్లా చేస్తా ఇట్లా చేస్తా, కేటీఆర్ అట్లా చేస్తా, కవితని ఇట్లా చేస్తా, వాళ్ళని అది మన చర్లపల్లి జైలుకు పంపిస్తా.
ఇప్పుడు రేవంత్ రెడ్డి మొన్న రండా అది అనుకుని మాట్లాడిండు రేవంత్ రెడ్డి.
ఎవరు అసలు రండా? ఈయన రండే రేవంత్ రెడ్డి రండా కాదు.
ఆ.
ఆయన 14 సంవత్సరాలు కొట్లాడి మన తెలంగాణ రాష్ట్రానికి తెచ్చిండు పాపం. ఆయన ఉండాలి. కానీ ఈయన రండ, అసలు ఆయన రండ కాదు, రేవంత్ రెడ్డి రండ, రండ కాదు, మూడోసారి రండ ఆయన. ఈయన అసలు అసెంబ్లీలో అడుగు కూడా పెట్టవద్దు, ఈయన ఉండనే వద్దు ఆడ. అసెంబ్లీలో అడుగు కూడా పెట్టవద్దు.
ఇప్పుడు ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమంటుండంటే కాళేశ్వరం ప్రాజెక్టు గురించి మన కేసీఆర్ కి ఏం తెలియదు, అతను మొత్తం అమ్ముకొని పోయిండు, కొన్ని కోట్లు దోచుకున్నాడు అని చెప్పిండు.
ఇది కూడా కానండి.
ఓట్లు దోచుకున్న ఈ నెత్తిలా ఎన్ని పెళ్ళు ఉన్నాయి కాస్త పెళ్ళు దూసుకో, మంచిగా దూకమను, అట్ట అది దూరాన్ని బట్టి దూకమను. మొత్తం గడ్డంలో అది నెత్తిలో కూడా ఆయన పెళ్ళు పడ్డాడు. ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎక్కడ ఉన్నాడు ఆయన? ఇప్పటికి 70 సంవత్సరాలు నా వయసు,
రైతు బంధు ఇవ్వడం లేదు, సకాలంలో రైతు రుణమాఫీ కాలేదనే టైంలో రైతు ధర్నాలో కూర్చున్నప్పుడు మాజీ మంత్రి హరీష్ రావు గారు వచ్చారు, ఈ తదితరులు కాంగ్రెస్ లీడర్లు కూడా వచ్చారు, అక్కడ బీఆర్ఎస్ వాళ్ళు వచ్చారు, బీజేపీ కూడా వచ్చారు. అక్కడ తాతకు మైక్ ఇచ్చారు, తెలంగాణ సమాజానికి మొత్తం వినబడేటట్టుగా. సరిగ్గా ముచ్చట్ని ఏమన్నాడో చూడండి. తిప్పి కొడితే తక్కెట్లా రోజంతా జోకినా కూడా 3 కిలోలు లేడట. ఎవరు? మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చూడండి ఒకసారి.
ఇప్పటికి 70 సంవత్సరాలు నా వయసు. 70 సంవత్సరాల కానుంచి ఎందరో ముఖ్యమంత్రిని చూసుకుంటా వచ్చినా, ఎందరినో ఎన్నో పార్టీలను చూసుకొని వస్తానా. కానీ ఇటువంటి ఈ 3 కిలోల రేవంత్ రెడ్డిని అయితే నేనైతే ఎక్కడ చూడలే, ఎప్పుడు చూడలే. ఇదే ఏదో కల్లిబలు అబద్ధాలు మాట మాట్లాడి నేను.
ఇక చాలు రేవంత్ రెడ్డికి ఇది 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 ఒక్కటి రేవంత్ రెడ్డి గారు చూస్తే నిద్రపోడు నాకు తెలిసి. ఏమంటాడంటే మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారిని అనే ముందు మనల్ని ఎవరైనా అన్నారా అని చూసుకోవాలి. తెలంగాణ సమాజానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క హైట్ తెలియదా? ఆయన ఒక్కొక్కరి దగ్గర పోతే గిట్లా చూస్తాడు, ఇట్లా చూసి మరి మాట్లాడతాడు. అసొంటి అవన్నీ మనం ఒక్కరికి చెప్పే ముందు మనం ఎక్కడున్నాం, మనం ఎంత హైట్ ఉన్నాం, మన స్థాయి ఏంది, మన లెక్కేంది అనేది ఈరోజు తెలంగాణ సమాజానికి అవుపడేటట్టుగా మాట్లాడాలి. జగదీష్ రెడ్డి గారు మిమ్మల్ని ఏమల్లా ఏ రోజు కూడా ఏమల్లా ఆయన పాయింట్ మీద, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ మీద, నాలెడ్జ్ మీద, సబ్జెక్ట్ మీద ఆయన మాట్లాడారు. ఈరోజు నీకో సబ్జెక్టు లేదు, నీకో ఆబ్జెక్టు తెలియదు, నీకో సవాళ్ళు స్వీకరించే దమ్మే లేనప్పుడు ఆడ తుంగతుర్తి తిరుమలగిరి సభలో మీద నిలబడి ఇక్కడనే పక్కన ఒక మనిషి ఉన్నాడు, తిప్పి కొడితే 3 ఫీట్లైనా కూడా లేడు, ఎగిరెగిరి 6 ఫీట్ల దాకా పోతుందంటే మరి మా పెద్ద చెప్పినట్టుగా పొద్దున్న దాకా జోకితే మొత్తం 3 కిలోలు కూడా ఏలేటట్లేవు, నీకెందుకయ్యా ఇన్ని కళ్ళబోలి మాటలు చెప్పి రాష్ట్రాన్ని ఆగం చేస్తున్నావు? కాళేశ్వరం ఏడ ఊలింది, కాళేశ్వరం ఏడ వంగింది అని కూడా చెప్తా ఉన్నాడు. నీళ్లు తేవడం అదొక మహత్యమా? తెలంగాణ సమాజానికి తెలియదా? నీళ్లు, నిధులు, నియామకాలు, నీళ్లపైన ఒక జల యుద్ధమే జరిగింది. భగీరథ ప్రయత్నం తెలిసి ఉంటే భగీరథ ప్రయత్నాన్ని మించి ప్రయత్నం చేసిందే కాళేశ్వరం నిదర్శనం. దాని గురించి ప్రస్తావించాల్సింది పోయి గోదావరి నీళ్లు తీసుకొస్తాం, ఉన్న నీళ్ళను కాస్త తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు గారి యొక్క కాళ్ళ దగ్గర దాసోహం చేసి తెలంగాణకు రావాల్సిన గోదావరి పైన, కృష్ణా జలాల పైన నీటి వాటాల్ని చక్కగా ఇవ్వాలని చెప్పకుండా మన వాటాలు 2918 టీఎంసీలు గోదావరి నుంచి, 768 టీఎంసీలు కృష్ణా జలాల నుంచి రావాల్సింది పోయి గోదావరి నుంచి 1000 టీఎంసీలు, కృష్ణా జలాల నుంచి 500 టీఎంసీ మాకు సరిపోతాయి, మిగిలినవన్నీ చంద్రబాబు నాయుడు నువ్వు తోడుకో అనుకుంటా ఈ సిగ్గులేని మాటలు చెప్పింది ఎవరు? ఈ నిలకడలేని మాటలు చెప్పింది ఎవరు? ఈ సబ్జెక్ట్ లేని మాట చెప్పింది ఎవరు? మినిమం అవగాహన లేకుండా పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో పోయి కూర్చున్నది ఎవరు? తెలంగాణ సమాజం ఈరోజు పడుకోలేదు. తెలంగాణ సమాజం ఈరోజు నుంచి చూస్తుంది, నీ యొక్క భాగవతాన్ని చూస్తుంది, నీ యొక్క బండారాన్ని చూస్తుంది, నీ యొక్క కళ్ళబొల్లి మాటల్ని చూస్తూ ఉంది. కేసీఆర్ని పదే పదే చావులను కోరుకుంటా అంటే ఆ యొక్క బీఆర్ఎస్ పార్టీ నాయకులు రెడీగా కంకణం కొట్టుకొని తయారై ఉన్నారు ఏం చేయాలో అది చేయడానికి. నీకు సబ్జెక్ట్ రాకుండే నువ్వు ఆడబోయి చేసేది అసలు దేని గురించి పెట్టినావు సభ? నీకు ఏమైనా అర్థమైందా? సభ దేని గురించి పెట్టిన? అక్కడ మంత్రులు తలోక మాట మాట్లాడు. ఏమన్నా అంటే కేసీఆర్ని చంపుతాం, పక్కనోడు 3 ఫీట్లోడు కూడా లేడు, మేము గోదావరి నీళ్ళు తీసుకొస్తాం అంటే ఏమన్నట్టు? మీటింగ్ దేనికోసం పెట్టిర్రు? సభ దేనికోసం పెట్టిర్రు? నువ్వు చెప్తా ఉంటే కింద జనాలు వినలేని పరిస్థితిలో ఉన్నారు. యాక్చువల్లీ ఇంకెప్పుడు రా, ఎంతసేపు రా నాయన అనుకుంటూ ఆ యొక్క విసుగులో కూర్చున్నారు జనాలందరూ. కానీ మీరెందుకో ఊరుతూనే ఉన్నారు, ఊరుతూనే ఉన్నారు. 3 ఫీట్లు లాంటివి, 4 ఫీట్లు లాంటివి, 5 ఫీట్లు లాంటివి మనం తిప్పి కొడితే మనం కూడా 3 ఫీట్లు ఏమాయ. గది కూడా అర్థం చేసుకోకుండా బొంకులు బొంకుతూనే ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. తెలంగాణ ప్రజలు కూడా ఇవన్నీ గమనిస్తున్నారు, నిజానికి గమనిస్తున్నారు. కాళేశ్వరం పైన కుట్రను గమనిస్తున్నారు, 3 ఫీట్ల మాటల పైన గమనిస్తూ ఉన్నారు. ఎగిరెగిరి 6 ఫీట్లు అంటే రేవంత్ రెడ్డి ఎన్ని ఫీట్లు ఉన్నారా నాయన అనుకుంటూ దాని మీద గమనిస్తూ ఉన్నారు. గోదావరి జలాలపైన రేవంత్ రెడ్డి నాటకాలు గమనిస్తూ ఉన్నారు. బనకచర్లకు నీవు ఇచ్చిన గ్రీన్ సిగ్నల్ గురించి తెలంగాణ రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు. తెలంగాణ సమాజం నీ మీద పీకల దాకా కోపంతో ఉన్నారు. అది నీకు తెలుసా? అది నీకు తెలుసా అంటున్నా.
ఇది ఎంత లెక్కర ఎంత బిసారా ఏముందిరా నీ రేవంత్ రెడ్డి? నా ఉల్లిగడ్డ పొట్టు లేవు, ఫోన్లో పెట్టినావు నా కొడుకు చేతిలో 1,00,000 రూపాయలు.
నేనేమంటున్నా, నువ్వు 3 ఫీట్లు అన్నందుకు నువ్వు ఉల్లిగడ్డ పొట్టంతా కూడా లెక్కలేవట ప్రజలు అంటున్నారు. ఇది కూడా ఒకసారి విని తరించుకో, చూడిగా విను.
ముగ్గురు కోడళ్ళు. ఇది ఎంత లెక్కర ఎంత బిసారా ఏముందిరా నీ రేవంత్ రెడ్డి? నా ఉల్లిగడ్డ పొట్టు లేవు, ఫోన్లో పెట్టినావు నా కొడుకు చేతిలో 1,00,000 రూపాయలు పెట్టి పట్టి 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 గొంగళి గడ్డని 10 ఏళ్ళు సర్పంచ్ చేసిన నేను ఏమి మాకి సంపాది నేను నాకు ఇద్దరు ఆపుతావు కనబడాలే కొడుకు చెంప మీద ఒకటే.
ఆ పోలీసు వాళ్ళు నవ్వుతున్నారు చూడండి. గిన్ని గన మాటలు రేవంత్ రెడ్డి గారు, మీరు జస్ట్ 3 ఫీట్లు అన్నందుకు మిమ్మల్ని ఉల్లిగడ్డ పోటీతోటి మిమ్మల్ని తక్కెట్ల పెట్టి రోజంతా జోకినా కూడా 3 కిలోలు వెళ్ళేటట్టే లేవని ఈ విధంగా ప్రజల నుంచి ఆగ్రహం. RG TV అంటే నేను ఒకటే చెప్తున్నా, RG TV అంటే చాలామంది కంటెంట్ల కోసం వెతుకుతారు, మేము కంటెంట్ని క్రియేట్ చేస్తాం. గతంలో ఉన్న వీడియోలు ఇప్పుడు ప్రజెంట్ రేవంత్ రెడ్డి యొక్క భవిష్యవాణిని కూడా చెప్పేటట్టుగా ఉంది ఒక్కొక్క వీడియోలు. అవన్నీ బయటికి తీస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొత్తం నిద్రపోలేవు. నేను చెప్తున్నా కదా, నిద్ర కూడా చక్కగా పోలేవు. అన్ని ఛానల్ వదిలివే, జస్ట్ RG TV channel ఒక్కసారి విజిట్ చేయి, పూర్తి స్థాయిలో కింద నుంచి పై దాకా చూడు. నా మీద కేసులు పెట్టే కాదు, నా మీద కేసు పెట్టుడు కాదు, దమ్ముంటే ఆ వీడియోలో చూసి ఎవరైతే తిట్టిర్రో అడిగిపోయి వాళ్ళ సమస్యలు తీర్చు. నువ్వు తుంగతుర్తిలా తిరుమలగిరిలో దేనికి సభ పెట్టినావో నీకు సోయి లేకుండా, కాళేశ్వరం జలాల మీద, గోదావరి జలాల మీద నీకు అవగాహన లేకున్నా నేను నీళ్లు తీసుకొస్తా, పక్కనే ఉన్నాడు 3 ఫీట్లు అంటే మరి నువ్వే 7 ఫీట్లు ఉన్నావా, 7 అడుగులు ఉన్నావా, 7 అడుగులు అందగాడివా ఏమన్నట్టుగా ఈరోజు ప్రజలు చెప్తా ఉన్నారు. నేను తక్కెట్లతోటి 3 ఫీట్లతోటి పొద్దంతా జోకినా కూడా 3 కిలోలు లేవని, ఏమున్నావు రేవంత్ రెడ్డి, నా ఉల్లిగడ్డ పొట్టంతా కూడా లేవని అమ్మ కూడా చెప్పే. గిన్నిగనం మాటలు, ఇన్నిగనం మాటలు ఇంటా ఉంటే ఎట్లా అనిపిస్తుంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? ఒక్కసారి చెప్పు, ఒక్కసారి చెప్పు అంటానా. ఇదా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి మాట్లాడాల్సిన ముచ్చట ఇది? నేను చెప్తున్నా కదా, అవగాహన నీకు లేదు. నిన్ను గెలిపించిన మా తెలంగాణ రాష్ట్ర ప్రజలు వాళ్ళకు కూడా అవగాహన లేదు, నీ గురించి అవగాహన లేదు. ఈరోజు తెలిసొస్తుంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే ఏందో తెలిసొస్తుంది. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ అనవసరంగా సంతోషంలా, ఆనందాల్లా, కుటుంబ సభ్యులతోటి సంతోషంగా సాగుతున్న జీవితాల్లో కలియుగం లెక్క దాపురించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆయనకు అవగాహన లేదు, ఆయనకు సబ్జెక్టు లేదు, ఆయనకు ఆబ్జెక్టు లేదు. అవగాహన లేని వాటి మీద ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇలాంటోడు మనకెందుకు? ఈయన దాపరించడం వల్ల కాలం పోయింది, యూరియా దొరకట్లేదు, పొలాలకు నీళ్లు సరిగా రావడం లేదు, కాళేశ్వరం నీళ్లు కూడా రావడం లేదు, కరెంటు సకాలంలో అందడం లేదు, జీతాలు టైంకి రావడం లేదు, చక్కగా ఉద్యోగాల నోటిఫికేషన్ జాడే లేదు, జియో 46 గురించి బాధే లేదు, ఆటో డ్రైవర్లు కూడా ఎంతో బాధలు. ఒకటా రెండా చెప్తా అంటే నాకు గొంతును వస్తూ ఉంది. అట్లాంటిది ఎన్ని సమస్యలు, ఎన్ని సమస్యలు రాష్ట్రంలో వచ్చినప్పటి నుంచి ల్యాండ్ ఆర్డర్ కూడా ఎడుపోయిందో తెలియదు, ఎవరి చేతిలో ఉందో తెలియదు. రాష్ట్రంలో ఎంతోమంది చనిపోతూ ఉన్నారు. ఇష్టం వచ్చినట్టుగా ఆయనకి ఇష్టం అనిపిస్తే ఒకరిని చంపొస్తాడు, ఇంకొకరిని ఇష్టం వస్తే వాని భార్యను చంపేస్తాడు, ఇంకొకరికి ఇష్టం వస్తే ఆ భార్య కలిసి వచ్చి మొగని చంపుతాడు. ఇలాంటి ఘోరాలు, ఇలాంటి అన్యాయాలు, ఇలాంటి విచిత్రాలు ఇవన్నీ జరుగుతూ ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఎందుకు జగదీష్ రెడ్డి గారు 3 ఫీట్లే ఉప్పడింట, మరి ఉల్లిగడ్డ పోటంతా కూడా లెక్కలేవట. ఇంత ఇజ్జత్ తక్కువ ముచ్చట అన్న తర్వాత ఎవరైనా నాకు తెలిసి నేనే ఆ స్థాయిలో ఉండుంటే రాజీనామా చేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఇడిచిపెట్టి వెళ్ళిపోయేటోడిని. గిసుంటి మాటలు మాట్లాడితే ఏం చెప్తాం ఈయన గురించి చెప్పి దండగే.